Shri Rishi EMUP school Obulavaripalli నందు జాతీయ బాలికల దినోత్సవం నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజు మాట్లాడుతూ అందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సమాజంలో బాలికల సంరక్షణ హక్కు, ఆరోగ్యం, విద్య, సామాజిక ఎదుగుదల మొదలైన అంశాలపై ఈ బాలికల దినోత్సవం రోజున అవగాహన కల్పించడం జరిగింది. మొదటిసారిగా బాలికల దినోత్సవం జనవరి 24, 2008వ సంవత్సరంలో ప్రారంభించబడింది. జనవరి 24, 1966 ఇందిరాగాంధీ భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అందుకే ఆ రోజును జాతీయ బాలికల దినోత్సవంగా గుర్తించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఆడపిల్లలను పుట్టనిద్దాం, వారికి భద్రతనిద్దాం, వారికి స్వేచ్ఛ జీవితాన్ని అందిద్దామని తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ కూతురంటే తక్కువ కాదు, కొడుకంటే ఎక్కువ కాదు, సంతానం అంటే సమానత్వం. ఇది తెలుసుకుంటే చక్కని కుటుంబం అవుతుందని ఆడపిల్లల హక్కుల గురించి, ఆడపిల్లలకు కలిగే అడ్డంకుల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. బాలికల దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో బాలికలకు ఆటల పోటీలు మరియు మ్యూజికల్ చైర్, వివిధ రకాల రన్నింగ్ రేస్, వివిధ రకాల ఆటలను నిర్వహించి ఆడపిల్లల ప్రాముఖ్యత గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి అమ్మాయి కలలు కనడానికి, సాధించడానికి స్వేచ్ఛగా ఉండే ప్రపంచాన్ని నిర్మిద్దామని ఆమె తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు కలిసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.